నేను ఇక్కడ ప్రమోషన్స్లో వీళ్ళందరూ నాకు దొరుకుతారు కానీ ఒక్కరు మాత్రం దొరకరు నాకు, హర్ష గారు సార్. నేను thank you, thank you sir, thank you for coming. ఆడకపోతే నేను మళ్ళా సినిమాలు చేయను అని నేను అన్ను. ఈ సినిమా ఆడకపోతే ఆ, నేను మళ్ళా స్పీ ఇలా మైక్ పట్టుకుని నేను మాట్లాడను అని నేను అన్ను. కానీ I I నేను ఒకటే చెప్తాను, నేను ఒకటి చేసి చూపిస్తాను. ఇప్పుడు నాకు ఈ సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్ ఏంటో నేను ఇప్పుడు చేసి చూపిపోతున్నాను. ఆ, ఒకసారి చేసి రా. గోపి గారు ప్లీజ్. సో ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే గోపి గారికి లైవ్లో నేను నేను మా నరేంద్ర, మా ఫ్రెండ్ నరేంద్ర, మేమిద్దరం కలిసి నేను గోపి గారికి నేను నరేంద్ర గారు చెక్ ఇవ్వబోతున్నాం నెక్స్ట్ మూవీకి. సార్ మనం హిట్ కొట్టబోతున్నాం, సెకండ్ మూవీ మీరు మాకు చేయబోతున్నారు. సో we are అంటే very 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 proud proud today that you have given a very big blockbuster to both of us. So so this is our confidence. ఇది మా మా సినిమా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఇది. So this is our confidence. And అట్లానే వాసన ఇక్కడికి రాలేకపోయారు. Thank you, thank you Vasanna for always being there for me. Thank you, thank you one and all. There is ఓకేనా? <laughs> Done. Thank you.